Welcome to S R media. Kurnool జిల్లా ఎమ్మిగనూరు మైనార్టీ కాలనీలోని కేజీబీవీలో విద్యార్థులు ఆకలితో అలమటిస్తున్నారు. వంట మనుషులు, ఇతర సిబ్బంది మధ్య గొడవతో సమయానికి భోజనం అందక విద్యార్థులు అవస్థలు పడుతున్నారు. రోజు మూడు పూటల ఉడికి ఉడకని ఆహారాన్ని ఆలస్యంగా వడ్డిస్తున్నారని, దీంతో క్లాసులకు ఆలస్యంగా వెళ్తున్నామని విద్యార్థినులు చెబుతున్నారు. నైట్ డ్యూటీలో ఉన్న ఉపాధ్యాయులు ఇబ్బందులు పడుతూ ఉన్నారని ఉపాధ్యాయులు చెబుతున్నారు. సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినట్లు ప్రిన్సిపల్ భారతి తెలిపారు. విద్యార్థులు మీడియాతో మాట్లాడకుండా ప్రిన్సిపల్ అడ్డుకున్నారు.
విద్యార్థి సంఘాలు అంటే ఆందోళన చేయడంలో కూడా విఫలమయ్యారు.
ఏడున్నరకు వస్తారంట మీరు. ఏడున్నరకు వస్తే మరి
ఇప్పుడు ఇంకా లెవెన్ అయ్యేసరికి మాకు ఆకలేస్తుంది సార్. మరి అందరికి చాలా మందికి ఆకలేస్తుంది సార్. చిక్ సొరకాయలు అవి ఒలచడం లేదు సార్, ఇట్లా డైరెక్ట్ కోస్తున్నారు సార్. అవి తినేటప్పుడు ఇక్కడ గొంతులో ఇరుక్కుంటున్నాయి సార్. మాకు చాలామంది అట్లా ఇరుక్కుంటున్నాయని చల్లుతున్నారు సార్. చో సొరకాయ అంటే అందరికి చాలా ఇష్టం సార్. కానీ వాళ్ళు అట్లా చేసడం వల్ల ఏం బాగాలేదు సార్. కొన్ని వంటలు కూడా ఉడకవు సార్. ఒక్కోసారి మాడిపోతుంది సార్ అన్నం కూడా. మాకు అసలు చారు చేయకుండా అట్లా టేస్ట్ ఉండదు సార్ కర్రీలు.
Tenth class sir. మాకు ఈరోజు టిఫిన్ చపాతి సార్. మేము లెవెన్కి తిన్నాం సార్. ప్రతి ఫ్రైడే రోజల్లా చపాతి లేట్ అవుతుంది సార్. సండే పూరి కూడా లేట్ అవుతుంది సార్. అందువల్ల మేము క్లాసులు టూ అవర్స్ లాస్ అవుతున్నాం సార్.
మధ్యాహ్నం భోజనం ఎన్ని గంటలు పెడతారమ్మా?
మధ్యాహ్నం కూడా లేట్ అవుతుంది సార్. త్రీ టూ థర్టీకి త్రీ దగ్గర దగ్గర అవుతుంది సార్ టైం. మాకు ఈ మధ్య రోజు అన్నం కూడా సరిగ్గా ఉండడం లేదు సార్.
క్లా
అన్నం తక్కువ రావడం లేదా సరిగ్గా వండు వండకపోవడం అలా జరుగుతుంది సార్. టేస్ట్ కూడా సరిగ్గా ఉండదు సార్ మాకు. అసలు అన్నమే కడుపు నిండడం సార్, కడుపు నిండడం లేదు సార్.
క్లాసులన్నీ బాగా జరుగుతాయమ్మా?
క్లాసులు బాగా జరుగుతాయి సార్. ఆ టిఫిన్ వల్ల టూ అవర్స్ లాస్ అయినాం సార్ ఈరోజు.
ప్రతి ఫ్రైడే అట్టే ఉంటుంది?
ప్రతి ఫ్రైడే అట్టే, సండే కూడా లేటే సార్.
చూసుకుంటూ కూర్చుంటున్నారు.
అంటే రెండు వందల యాభై మందికి నలుగురు
వాళ్ళు మేము చేస్తుంటే కూడా చూసుకుంటూ కూర్చుంటున్నారు మిగతా వాళ్ళు నాన్ టీచింగ్ సిబ్బంది.
అదే వాళ్ళ పెంచుకోవడానికి లేదా ఎట్లా?
అంటే మేము పాఠాలు చెప్తూ కూడా మళ్ళీ పోయి ఆ పనులు కూడా చేయాల్సిన కర్మ మాకేం పట్టింది.
వాళ్ళు
మేము ఎన్నోసార్లు వాళ్ళకి చెప్పినా మేడం దృష్టికి తీసుకెళ్ళినా కూడా వాళ్ళు నిర్లక్ష్యంగా కూర్చొని ఉంటున్నారు. ప్రతి డ్యూటీ టీచరు, ప్రతి నైట్ డ్యూటీ టీం అంటే ముగ్గురు ఉంటారు, ముగ్గురు టీచర్లు సఫర్ కావాలి ఇక్కడ night duty teacher.
Night కూడా అన్నం పెట్టలేదు అంటున్నారు మేడం సరిగా.
Night one K G rice తక్కువ వచ్చిందంటే నింటే నిన్న సాంబార్ బాగుందన్న ఉద్దేశంతో వాళ్ళు ఎక్కువ తిన్నారట.
అంటే చాలా మంది తక్కువ వచ్చింది ఆడ.
అది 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 విషయం అదైతే ఎప్పుడు జరగదులేండి, అదేం ప్రాబ్లం ఏం కాదు. చపాతీ ప్రాబ్లం అయితే రెగ్యులర్గా ప్రాబ్లం అవుతుంది.
కేవలం చపాతీనే ప్రాబ్లం.
జూన్ స్కూల్ రీఓపెన్ అయినప్పటి నుంచి వాళ్ళకి వాళ్ళకి మధ్య ఉండే గొడవల కారణంగా ఇన్ని రోజులు కలిసి చేసుకున్నటువంటి వాళ్ళు ఇప్పుడు వంట వాళ్ళు మాత్రమే చేయాలనేటట్లా వాళ్ళు వేరుపరిచి వాళ్ళు మాత్రమే చేసుకోవడం వల్ల వచ్చినటువంటి సమస్యల వల్ల పిల్లలు సఫర్ అవుతున్నారు.
మధ్యలో పిల్లలు సఫర్ అవుతారు.
ఇక్కడ టీచర్లు, ప్రిన్సిపల్ మేడం సఫర్ అయిపోతున్నారు. కంప్లైంట్ రాసి ఇచ్చినాము.
మా పై అధికారులకి మేము కంప్లైంట్ రాసిచ్చినాము. వాళ్ళు చేయలేనప్పుడు మిగతా వర్కర్స్ని కూడా పొమ్మని చెప్పినాము. వాళ్ళు పోవడానికి ఇష్టపడట్లేదు.
ఉమ్.
మాకు వాళ్ళు కోఆపరేటివ్గా లేరు కాబట్టి మేము చెయ్యమంటున్నాం. వాళ్ళలో వాళ్ళకున్న గొడవల వల్ల పిల్లలు సఫర్ అవుతున్నారు మధ్యలో అని.
వాళ్ళ వాళ్ళ గొడవల మధ్యలో వీళ్ళు సఫర్ అవుతున్నారు కదా మేడం.
ఈవెన్ టీచర్స్ మేము పోయి చేస్తున్న రోజులు కూడా ఉన్నాయి. పిల్లలు సఫర్ అయినారు. దానికి అంతా మిగతా ఏమైతే ఉందో యాక్చువల్గా ఇన్ఫర్మేషన్ అంతా స్టాఫ్, పిల్లలు, మేము లెటర్ రాసి తీసుకెళ్ళి జీసీడీఓకి సబ్మిట్ చేశాము. మేడం ఒక టూ డేస్లో వచ్చి ఖచ్చితంగా ప్రాబ్లం సాల్వ్ చేస్తా అని చెప్పారు.
మొత్తం ఎంతమంది ఉన్నారు మేడం ఇక్కడ
ఎక్కడ
వర్కర్స్.
వంట చేయడానికి?
వర్కర్స్ కుక్స్ నలుగురు.
ఉమ్.
ఒక ఆమెకి హెల్త్ బాగాలేదు, ఏదో కిడ్నీ ఇష్యూస్ ఉందని ఆమె రావట్లే, వచ్చి రిజైన్ చేస్తా అని చెప్పారు.
ఉమ్.
ఈ రోజు ఒక ఆమె లీవ్లో ఉన్నారు.
ఉమ్.
యాక్చువల్గా అయితే మామూలుగా ముగ్గురు ఉంటారు.
ఉమ్.
చపాతీలు అట్లా ఉన్నప్పుడు నైట్ వాచ్మెన్స్, డే వాచ్మెన్స్, వాళ్ళ అటెండర్స్ పోయి హెల్ప్ చేయాలి. వీళ్ళు వాచ్మెన్ వాళ్ళు చేయట్లేదు.
కనీసం అంటే ఇక్కడ టీచర్సే లాస్ట్కి అంటే పిల్లలు బాధ చూడలేక వాళ్ళే చపాతీలు తిక్కినారని పిల్లలు చెప్తున్నారు.
అవును,
దాని మీద మీరేమంటారు?
మేమేం చేస్తున్నాం ఇప్పుడు? ఏం చేయలేని పరిస్థితుల్లోనే అది చేస్తున్నాం. వాళ్ళు వాళ్ళు కోఆపరేషన్ లేదు. వాళ్ళ మీద యాక్షన్ రా వాళ్ళ మీద కంప్లైంట్ రాసినాము, వాళ్ళ మీద కంప్లైంట్ రాసినాము.
మేడం చెప్పినా కూడా వినడం లేదు వాళ్ళు. మేడం చెప్పిన మాట ఇక్కడ.